పరాటాస్లో చాలా రకాలు ఉన్నాయి. ఈ రోజు మనం మంచి tasty అయిన vegetable paratha చేసుకుందాం రండి. ప్యాన్లో కొద్దిగా నూనె వేసి దాంట్లో సన్నగా తరిగిన వెల్లుల్లి, సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసి సాటే చేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లో సన్నగా తరిగిన బీన్స్, సన్నగా తరిగిన క్యారెట్, సన్నగా తరిగిన క్యాబేజ్ వేసి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఉడకపెట్టిన బంగాళదుంపల్ని మ్యాష్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లో కొద్దిగా ఉప్పు, పసుపు, ధనియాల పొడి, కొద్దిగా కారం, గరం మసాలా పొడి వేసి మొత్తం బాగా మ్యాష్ చేసుకోవాలి. కొద్దిగా కసూరి మేతి, సన్నగా తరిగిన కొత్తిమీర వేసి మొత్తం బాగా మిక్స్ చేసి మిక్స్చర్ని ఒక బౌల్లోకి మార్చి కంప్లీట్గా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో కావాల్సినంత గోధుమ పిండి వేసి కొద్దిగా నీళ్లు పోసి మొత్తం బాగా కలుపుకోవాలి. పిండిని ఒక 5 నిమిషాలు బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి మీద కొద్దిగా నూనె రాసి ఒక 15 నిమిషాలు పక్కన పెట్టాలి. 15 నిమిషాల తర్వాత పిండిని ఈవెన్ సైజ్ బాల్స్లో డివైడ్ చేసుకోవాలి. వెజిటబుల్ do బాల్ని పెట్టి మీడియం థిక్నెస్లో పరాటాస్ని రోల్ చేసుకోవాలి. అన్ని పరాటాల్ని ఇదే విధంగా రోల్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు తవాని వేడి చేసి రోల్ చేసి పెట్టుకున్న పరాటాల్ని ఒక్కొక్కటిగా తవా మీద వేసి వేగనివ్వాలి. రెండు పక్కల బాగా వేగిన తర్వాత కొద్దిగా నెయ్యి వేసి పరాటాల్ని తీసేయచ్చు. బూందీ రైతాకి పెరుగుని బాగా గిలకొట్టి కొద్దిగా బూందీ వేసి మిక్స్ చేస్తే బూందీ రైతా రెడీ. వెజిటబుల్ పరాటాస్ని బాగా వేడి వేడిగా బూందీ రైతాతో పెట్టుకొని తింటే అబ్బా అద్రింది.